హాయ్, ఈరోజు నేను ఒక మంచి ప్రోటీన్ రిచ్ అలాగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయిన మిల్లెట్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో, అది కూడా సాఫ్ట్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వచ్చేయండి.
ఒక పెద్ద బౌల్లో 2 కప్స్ బ్రౌన్ రైస్, 2 కప్పుల బియ్యానికి 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు అటుకులు, కాల్ కప్పు సజ్జలు, కాల్ కప్పు రాగి, కాల్ కప్పు జొన్నలు, అలాగే హాఫ్ కప్పు సగ్గుబియ్యం, కొంచెం మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి 4 అవర్స్. ఈవినింగ్ బాగా గ్రైండ్ చేసుకొని 8 అవర్స్ ఫర్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఉప్పు వేసుకొని బాగా కలిపి ఇడ్లీ మౌల్డ్స్కి నూనె రాసుకొని ఇడ్లీ పిండిని వేసేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టేయడమే. ఒక్క విజిల్, నాదైతే విజిల్ వస్తుంది. చట్నీకి ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి లేదా రెడ్ చిల్లీ, ఒక ఆనియన్, తర్వాత ఒక చిన్న ముక్క పచ్చి టెంకాయ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని టొమాటోని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు పుదీనాను అందులో వేసి ఫ్రై ఏం అవసరం లేదు, పచ్చి వాసన పోతే చాలు. ఇంకా తర్వాత తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, లాస్ట్లో కరివేపాకు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇడ్లీని తీసి పక్కన పెట్టుకోవాలి. గ్రైండర్లో ఇప్పుడు ఇందాక వేయించుకున్నవన్నీ వేసుకొని ఉప్పు, నేనైతే చింతకాయ తొక్కు యాడ్ చేశాను, మీ దగ్గర లేకపోతే చింతపండు యాడ్ చేసుకోవచ్చు. అంతే, తాలింపులో ఆ చట్నీని వేసేసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన soft and fluffy idli with peanut chutney ready అయిపోయింది.
Super.
Thank you for watching. Bye bye.